నమస్తే, welcome to N H T V. అగ్రరాజ్యంగా చెప్పుకున్నటువంటి అమెరికాలో తాజాగా జరిగినటువంటి సంఘటనలో కేవలం america ప్రజలను మాత్రమే కాదు, ప్రపంచం మొత్తాన్ని కూడా ఉలిక్కి పడినట్టు చేసింది. కారణం ఏంటంటే, కొత్త సంవత్సరం రోజునే వరుసగా మూడు సంఘటనలు జరిగాయి వేరు వేరు చోట్ల. మూడు కాదు, ఆ మరుసటి రోజు జనవరి రెండో తారీఖున మరొక సంఘటన కూడా జరిగింది. మొత్తం నాలుగు సంఘటనలు జరిగాయి. ఈ సంఘటనలతో america ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముందుగా న్యూ ఓర్లీన్స్లో జరిగినటువంటి ఈ సంఘటన, పదిహేను మంది చనిపోయారు, నలభై మంది వరకు గాయపడ్డారు. వారిలో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. న్యూ ఓర్లీన్స్లో కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నారు. చాలా పెద్ద ఎత్తున అక్కడ జనం గుమిగూడారు. ఈ జనం మీదకి చాలా ఫాస్ట్గా ఒక ట్రక్కు దూసుకొచ్చేయడంతో చాలామందికి చనిపోయారు, గాయపడ్డారు. అంతటితో ఆగకుండా ఆ డ్రైవర్ దిగి కాల్పులు, విచక్షణారహితంగా కాల్పులు చేశాడు. అతన్ని సజీవంగా పట్టుకోవడానికి పోలీసులు ట్రై చేశారు, కానీ కుదరలేదు. అతను రెసిస్ట్ చేయడంతో అక్కడికక్కడే అతన్ని షూట్ చేసి చంపేశారు. నెంబర్ వన్ మొదటి సంఘటన. తర్వాత trump హోటల్ బయట, అంటే లాస్ వెగాస్లో జరిగింది. టెస్లా కంపెనీకి చెందినటువంటి cybertruck పేలిపోయింది. ఇది రెండో సంఘటన, trump హోటల్ ముందు జరిగింది. ఇక మూడోది, కాలిఫోర్నియాలో ఒక ప్లేన్ క్రాష్ అయింది. వేర్ హౌస్లోకి ఆ ప్లేన్ క్రాష్ అయింది. చిన్న విమానమే, అది దూసుకెళ్ళిపోయింది. ఈ సంఘటనలో ఇద్దరు చనిపోయారు, చాలామంది సుమారుగా ఒక పద్దెనిమిది మంది వరకు గాయపడినట్టుగా తెలుస్తోంది. ఈ మూడు సంఘటనలతో పాటు ఇలినాయిస్లో మరొక సంఘటన జరిగింది. అక్కడ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని జరుపుకుంటూ ఉంటే కొంతమంది కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ నాలుగు సంఘటనలు ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉన్నాయా, లేకపోతే వేరువేరుగా యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటనలుగా చూడాలంటే డెఫినెట్గా ఒకదానికొకటి కనెక్షన్ ఉన్నట్టుగానే తెలుస్తోంది. ఈ నాలుగింటిలోకి పెద్ద ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందంటే న్యూ ఓర్లీన్స్లో జరిగింది. న్యూ ఓర్లీన్స్లో జరిగినటువంటి సంఘటన ఒక్కసారిగా, జనరల్గా అమెరికాలో ఎప్పుడైనా ఎలాంటి దాడులు జరిగితే వాటి వెనక ఐసిస్ హస్తమో, ఇంకేదైనా బయట దేశాల నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు దాడులు చేయడమో ఏదో ఒకటి జరిగింది. అక్కడ జరిగినటువంటి వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేత ప్రపంచం ఎప్పుడు మర్చిపోదు, america అస్సలు మర్చిపోదు, అదొక పీడకల లాంటిది. అయితే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ఎందుకు అమెరికాకు షాక్ కలిగిస్తోందంటే, ఇంత టైట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ఈ దేశంలో, అగ్రరాజ్యం అన్నట్టు చెప్పుకున్నటువంటి ఈ దేశంలో america పౌరుడు ఎవరైతే ఈ ట్రక్కు నడిపించుకుని వచ్చి ఈ కాల్పులు జరపడం కానీ, ట్రక్కు వేగంగా నడిపించి జనం మీదకు దూసుకుపోనిచ్చాడో అతను బయట నుంచి వచ్చినటువంటి ఉగ్రవాది కాదు, america పౌరుడు అతను. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, అతడు america ఆర్మీలో పది సంవత్సరాలు పనిచేశాడు.
America ఆర్మీలో పనిచేశాడు. తర్వాత రియల్ ఎస్టేట్గా అక్కడ America ఆర్మీ నుంచి బయటకు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేస్తూ ఉన్నాడు. అతనేమి అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు, బాగా చదువుకున్నవాడు, మంచిగా సంపాదిస్తున్నాడు కూడా. అతని సంపాదన సుమారుగా కోటి రూపాయలు పైగానే సంవత్సరానికి సంపాదిస్తున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఒక ఐఎస్ఐఎస్ లాంటి ఉగ్రవాద సంస్థ కోసం ఎందుకు పనిచేశాడు అనేది అమెరికాకి అంతు చిక్కడం లేదు. ఇతను ఐఎస్ఐఎస్ కోసం ఎందుకు పనిచేశాడనే నిర్ధారణకు రావాల్సి వస్తుందంటే, అతన్ని చంపేసిన తర్వాత, షూట్ చేసి చంపేసిన తర్వాత అతని ట్రక్లో ఐఎస్ఐఎస్ ఐసిస్ ఫ్లాగ్ దొరికింది. ఐసిస్ ఫ్లాగ్ దొరికింది. తర్వాత కొన్ని పేలుడు పదార్థాలు కూడా ఆ ట్రక్లో దొరికాయి. సో దాంతో ఇతను ఐసిస్ కోసం పనిచేస్తున్నాడు అనేటువంటి ఒక దాదాపుగా ఖరారు చేసుకున్నారు. ఇంకా కొన్ని ఆధారాలను సేకరి సేకరించేటువంటి పనిలో ఎఫ్బిఐ ఉంది. అయితే ఈ సంఘటన ఏం చెప్తోంది అమెరికాకు అంటే, అమెరికాలో ఈ ఉదారవాదము, ఈ డ్యూయల్ స్టాండర్డ్స్, ఉగ్రవాదం విషయంలో America ఎప్పుడు కూడా డ్యూయల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది అనేటువంటి ఒక విమర్శ ఉంది. అసలు తాలిబన్ను లేదా ఒసామా బిన్ లాడెన్ లాంటి వ్యక్తిని తయారు చేసింది America. ఒక పాముకి పాలు పోసి పెంచినట్టుగా తయారు చేసింది, తిరిగి అమెరికానే కాటు వేసింది అని మనందరం చూసాం. వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరిగినటువంటి సంఘటన, కొన్ని వందల మంది చనిపోయారు. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఈ కొత్త సంవత్సరం రోజున, తర్వాత రోజు జరిగినటువంటి సంఘటనలు కూడా ఐసిస్ పనే అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే దాన్ని ఓపెన్గా America చెప్పడం లేదు, వీళ్ళే చేశారని చెప్పడం ఇంకా ఎందుకో సంకోచిస్తూ ఉంది. ఇంత విధ్వంసం జరిగిన తర్వాత కూడా America ఇంకా సంకోచిస్తుంది, ఇది ఉగ్రవాదంలో పనే అని చెప్పడానికి ఇంకా సంకోచిస్తూ ఉంది. దీని మీద చాలా రియాక్షన్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే America రేపు ఇరవయో తారీఖున ఛార్జ్ తీసుకోబోతున్నటువంటి Trump కూడా రెస్పాండ్ అయ్యారు, అలాగే ఎలన్ మస్క్ కూడా రెస్పాండ్ అయ్యారు. Trump రెస్పాండ్ అవుతూ, ఎస్, అమెరికాను చూసి ప్రపంచం నవ్వుతోంది, America నవ్వుల పాలైంది, సరిగా పని చేయట్లేదు, ఏది జస్టిస్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కానీ, ఎఫ్బిఐ కానీ, బైడెన్ గవర్నమెంట్ కానీ, స్థానికంగా ఉన్నటువంటి న్యాయవాదులు కానీ వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేయడం లేదు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగాయి. అలాగే బోర్డర్లో విచ్చలవిడిగా ఓపెన్ చేసి వదిలేశారు, చొరబాటుదారులు వచ్చేశారు దేశంలోకి. ఇలాంటి ధోరణి వలనే ఈ రోజున America ప్రపంచం ముందు నవ్వుల పాలైంది. నేను వచ్చిన తర్వాత ఇలాంటి వాటిని అడ్డుకట్ట వేస్తాను, ఇరవయో తారీఖు నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇలాంటి వాటన్నింటినీ జరగకుండా ఆపు చేస్తానని చెప్పి Trump దీని మీద ఈ సంఘటనకు సంబంధించి మాట్లాడడం జరిగింది. సహజంగానే Joe Biden మీద విరుచుకుపడ్డారు. ఎలన్ మస్క్ కూడా మాట్లాడారు. ఎలన్ మస్క్ ఏం మాట్లాడారంటే, ఎలన్ మస్క్ ఇది America ఒక కొత్త తరహా ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటోంది, ఈ తరహా సంఘటనలు జరగడం ఇదే ఆఖరిది కాకపోవచ్చు, ఇదే చివరిది కాకపోవచ్చు, భవిష్యత్తులో జరగాలని కోరుకోవడం లేదు. కానీ ఇలాంటివి మరికొన్ని సంఘటనలు జరిగేటువంటి ఆస్కారం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి దాన్ని తట్టుకోవడానికి, ఎదుర్కోవడానికి america సిద్ధంగా ఉండాలని చెప్పి ఎలన్ మస్క్ కూడా మాట్లాడడం జరిగింది. సహజంగానే ప్రస్తుతం ఉన్నటువంటి out going president Joe Biden కూడా దీన్ని ఖండించారు. ఖండించడంతో ఏమవుతుంది? ఏం జరగదు. కాబట్టి ఇలా రకరకాలుగా రియాక్షన్స్ వస్తూనే ఉన్నాయి. సో ఈ షంషుద్దీన్ జబ్బార్ కాస్త పర్సనల్గా అసలు ఇతను ఎవరు అనే కాస్త ఎంక్వైరీ చేస్తే ఎఫ్బిఐ తేలింది ఏంటంటే america ఆర్మీలో పది సంవత్సరాలు పనిచేశాడు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేస్తూ ఉన్నాడు. Well educated person. రెండు సార్లు ఇతను డివోర్స్ అంటే వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుకుంటే రెండు సార్లు ఇతను పెళ్లి చేసుకొని విడాకులు ఇచ్చేశాడు. ఆ తర్వాత ఇతను ఇస్లామిజం వైపు, రాడికలైజేషన్ వైపు ఇతను అటు వైపు వెళ్ళినట్టుగా ఆధారాలు కొన్ని కొన్ని, ఎందుకంటే ఇతను ఈ దాడి చేయడానికి ముందు Facebook మాధ్యమంలో కొన్ని పోస్టులు కూడా పెట్టినట్టుగా ఎఫ్బిఐ గుర్తించడం జరిగింది. అంటే america సిటిజన్ అయి ఉండి కూడా అక్కడ ఆర్మీతో పనిచేశాడంటే ఆ దేశం మీద ఎంతో కొంత ఈ పేట్రియాటిజం, దేశభక్తి భావన ఉండి ఉండాలి. అలాంటి వ్యక్తిని కూడా ఐసిస్ లాంటి సంస్థ ఎలా తన దారిలోకి తెచ్చుకుంది, ఎలాగ ఈ రాడికలైజేషన్ వైపు ఎలా మళ్లించింది అనేది అమెరికాకి అంతుపట్టడం లేదు. మేబీ విచారణలో మరికొన్ని విషయాలు తెలుస్తాయేమో చూడాలి. మొత్తం మీద రెండు రోజుల వ్యవధిలో అమెరికాలో నాలుగు సంఘటనలు జరిగాయి. సో ఇవన్నీ కూడా మేబీ తర్వాత జరిగేటువంటి విచారణలో ఒకదానికొకటి సంబంధం ఉందా, ఈ ఈ దాడులన్నింటినీ కూడా ఐఎస్ఐఎస్ చేయించిందా, లేకపోతే ఇంకేదైనా వేరే సంస్థ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉందా అనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. అయితే america విషయంలో ఒకటి మాత్రం చాలామంది అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు చెప్పేది ఏంటంటే, పాముకి పాలు పోసి పెంచితే అది ఎప్పుడైనా కాటు వేయక తప్పదు అనడానికి అమెరికానే నిదర్శనం. ఉగ్రవాదాన్ని లేకపోతే ఉగ్రవాద సంస్థలను తనకు అవసరమైనప్పుడు అవసరమైనటువంటి విధంగా వాడుకొని వదిలేస్తుంది. దాని ఫలితమే ఈ రోజున america అనుభవిస్తుంది అనేటువంటి విశ్లేషణలు చాలా వరకు గతంలో చూసాం. ఏది ఒసామా బిన్ లాడెన్ విషయంలో కానీ కొన్ని రకాల ఉగ్రవాద సంస్థల్ని డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో కానీ america కొన్ని తప్పులు చేసింది. ఆ తప్పులకు ఫలితమే ఇప్పుడు అనుభవిస్తోంది అనేటువంటి విశ్లేషణ వినిపిస్తోంది. అయితే అమెరికాలో జరిగినప్పుడు ఇలాంటి సంఘటనలు భారత్లో జరగవా, జరగడానికి ఆస్కారం లేదా అంటే జరగాలని ఎవరం కోరుకోం, అంతా బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటాం. కానీ ఈ సంఘటనతో భారత్ ఏమైనా చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందా అంటే ఎస్, డెఫినెట్గా అవసరం ఉంది. america జనాభా తక్కువ, అక్కడ టైట్ సెక్యూరిటీ, ఆర్థికంగా మనకంటే ఒక అడుగు ముందుకే ఉంది, ఓపెన్గా ఒప్పుకోవాల్సిందే. అలాంటి దేశంలోనే america పౌరుణ్ణే వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి అతన్ని ఉగ్రవాదం వైపు తిప్పుకోగలిగినప్పుడు అలాంటి ఆస్కారం భారత్లో లేదంటే డెఫినెట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ కూడా చొరబాటుదారులు కొన్ని లక్షల్లో ఉన్నారు దేశవ్యాప్తంగా, చాలా రాష్ట్రాల్లో.
సో తప్పనిసరిగా డబ్బుకి ప్రభావితం అయి కావచ్చు, లేదా మతోన్మాదులుగా మారిన తర్వాత కావచ్చు, రకరకాల కారణాలతో ఉగ్రవాదం వైపు యువత ఆకర్షితులవుతూ ఉంటారు. ఎందుకంటే భారత్లో మనకి చొరబాటుదారుడికి లోటేం లేదు. బంగ్లాదేశ్ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, లేదా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి భారతీయ పౌరుడై ఉండి కూడా కేవలం మతోన్మాదంతో ఇలాంటి ఉగ్రవాద సంస్థలకు లేకపోతే ఉగ్రవాద శక్తులకు ఊతమిచ్చేటువంటి విధంగా ప్రవర్తించేటువంటి వాళ్ళు, లేదా స్లీపర్ సెల్స్గా పనిచేసేటువంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. కాబట్టి ఇది ఒక హెచ్చరిక, ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ భారత్కి కూడా జరగకూడదు. మనలాంటి దేశంలో ఇంకా చాలా ప్రమాదం, ఎందుకంటే మనకి ఇక్కడ జనసాంద్రత చాలా ఎక్కువ, కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఏదైనా కూడా జరగాలని మనం కోరుకోం. తప్పకుండా ఇప్పటి వరకు మన నిఘా సంస్థలు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి పనిచేస్తున్నాయి కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం. బట్ అయినప్పటికీ కూడా america ఉదంతం అనేది america ను చూసి, america లో జరిగినటువంటి సంఘటనలు చూసి భారత్ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. america డ్యూయల్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తుంది అనడానికి ఉగ్రవాదం విషయంలో ఒక రెండు ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఒకటి, భారత్ చాలా కాలంగా గురుపట్వంత్ సింగ్ పన్ను అనేటువంటి ఖలిస్తాన్ ఉగ్రవాదాన్ని మాకు అప్పగించండి అని చెప్పి కోరినప్పటికీ కూడా అతన్ని అక్కడ ప్రొటెక్ట్ చేస్తూ మా చట్టాలు అంగీకరించవు, అతని తాలూకు బ్యాంకు డీటెయిల్స్ కూడా మేము ఇవ్వలేం అని తేల్చి చెప్పేస్తుంది america. అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా అతను ఖలిస్తాన్ టెర్రరిస్టు, ఎక్స్ట్రీమిస్ట్ అనేటువంటి సంగతి ప్రపంచం మొత్తానికి తెలుసు. బట్ అతన్ని ప్రొటెక్ట్ చేస్తూ వస్తాం. రెండు వేల ఎనిమిదిలో బొంబాయి దాడులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సూత్రధారి తహావూర్ రానా ఇప్పటి వరకు అతన్ని అప్పగించమని చెప్పి కొన్ని వందల మంది చనిపోయారు. ఆ చనిపోయిన వారిలో america పౌరులు కూడా ఉన్నారు. ఈ విషయం కూడా america కు తెలుసు. అయినప్పటికీ కూడా అతన్ని అప్పగించమని చెప్పి భారత్ ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి పురోగతి లేదు. అంటే america ఉగ్రవాదం విషయంలో తనకు తన వైపు ఒక న్యాయం, మరొక దేశానికి మరొక న్యాయం అన్నట్టు ప్రవర్తిస్తుంది అనడానికి ఈ రెండు చిన్న ఉదాహరణలు. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉదాహరణలు ఉంటాయి. ఏదేమైనా కూడా america విషయంలో ఏం జరిగిందో ప్రపంచం మొత్తం చూసింది, భారత్ కూడా చూసింది. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం, ఇలాంటి ఈ చొరబాటుదారులు, ఇలాంటి దాడులు ఇక్కడ జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే ప్రజల మీద కూడా ఉంది. అప్రమత్తంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటివరకు nh tv ని Subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.